దేవుని మహోన్నతమైన నామమునకే కీర్తి కలుగును గాక. ఈరోజు ధ్యానం కొరకు యెషయా గ్రంథం 41వ అధ్యాయం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు క్షేమమును అనుగ్రహించగోరుతున్నాడు. అంటే తన ప్రజలకు దేవుడు క్షేమము ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. అనగా ఈరోజు ఆయన మాటలు వింటున్న వారందరూ ఆయన బిడ్డలై ఉన్నారు. దేవుడు మీకు క్షేమము అనుగ్రహించబోతా ఉన్నాడు. ఆయనకి స్తోత్రం కలుగును గాక. చాలా కాలంగా వేదనతోనూ బహు దుఃఖంతోనూ శత్రు చేతుల్లో మగ్గిపోయి బయటికి రాలేని ఒక దౌర్భాగ్యమైన స్థితిలోనూ ఉన్నప్పుడు వారి మీద దేవుడు కృప చూపించి వారిని బయటికి నడిపించటానికై ప్రణాళికను సిద్ధం చేశారు. దేవుని సన్నిధి వారికి తోడుగా ఉంచి వారు పొందుకోవలసిన క్షేమపు స్థితిని ఆయన అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నారు. అందుకనే నా ఎదుట మీరు మౌనంగా ఉండండి, దీపములారా, జనములారా, నూతన బలం పొందండి అని చెబుతున్నారు. అంటే ఇది ఇశ్రాయేలీలకు ప్రభు తెలియచేస్తున్న ఒక అద్భుతమైన విషయమై ఉంది. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఇతర జనాలు అందరూ కూడా వినవలసిన వారై ఉన్నారు. ఈయన ఏం మాట్లాడుతున్నారు అని అంటే, ఇశ్రాయేలీయులైన తన ప్రజలు క్షేమం లేకుండా ఉన్నారు గనుక వారికి క్షేమాన్ని దయచేయటానికి దేవుడు వేసిన ప్రణాళికను గురించి మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలీలు తూర్పు నుండి వచ్చేవాడు ఉన్నాడు. ఆ తూర్పు నుండి వచ్చేటువంటి ఆ రాజు వీళ్ళకి క్షేమమును దయచేస్తాడు అని విశ్వాసంతో చూస్తున్నారు. తన ప్రవర్తన నీతిని జరిగించి తూర్పు నుండి దేవుడు పిలుస్తున్నాడట. ఎవరిని పిలుస్తున్నాడు? ఈ తూర్పు ప్రాంతం నుంచి ఇశ్రాయేలుకు తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి ఎవరిని పిలుస్తున్నాడు అని అంటే కోరేషు అనేటి రాజుని దేవుడు పిలుస్తున్నాడు. న్యాయవంతులైనా కాకపోయినా, ఒకవేళ వారి జీవితం నీతివంతంగా ఉన్నా లేకపోయినా వారి గురించి, అనగా దేవుని తన ప్రజల గురించి న్యాయకరమైన ఆశయాలు నెరవేర్చటానికి దేవుడు వారిని వాడుకోబోతున్నాడు. కోరేషును అనేక దేశాలపై దేవుడు నాయకుడిగా చేయబోతున్నాడని ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు అనంటే తన ప్రజలకు క్షేమమును దయచేసేటువంటి వ్యక్తి అతను కేవలము ఇశ్రాయేలుకే రాజుగా ఉంటే, ఇశ్రాయేలు రాజ్యముని వశం చేసుకుంటే ఈ ప్రవచనం నెరవేరేది కాదు. కానీ అనేక దేశాలను అతను స్వాధీనం చేసుకుని అతను పరిపాలన చేయడం దేవుని ఉద్దేశం. అంతేకాదు కానీ బబులోను ప్రస్తావన మొదలుకొని ఇశ్రాయేలీలను తిరిగి పంపేందుకు దేవుడు వాడుకుంటున్నాడు ఈ కోరేషుని. అంటే తన ప్రజలు శత్రువుల చేతిలో చిక్కడిపోయారనే విషయం గమనించినటువంటి కోరేషు వీళ్ళని స్వదేశానికి పంపించేయాలని ఆలోచన కలిగి ఉంటాడట. అందుకని దేవుడు కోరేషుని ఎన్నుకున్నాడు. ఈరోజు నీ జీవితంను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడెక్కడ చిక్కడిపోయావు, ఎవరి దగ్గర చిక్కడిపోయావో, బయటికి రావటానికై ప్రయత్నాలు చేస్తున్నా నీ వల్ల కాలేటు కదా. అందుకని ప్రభు వాక్యం ఏం చెప్తుందనంటే, నీ కొరకు ఒకరిని దేవుడు సిద్ధం చేస్తాడు. ఆ వ్యక్తి ద్వారా నీకు విడుదల, ఆ వ్యక్తి ద్వారా నీకు క్షేమము కలగబోతోంది, నీకు మేలు జరగబోతోంది, నీ బంధకాల నుంచి విడుదల కలగబోతూ ఉంది, అసమాధాన పరిస్థితుల నుంచి సమాధానం ఇవ్వబోతున్నాడు, దుఃఖం నుంచి నీకు సంతోషం ఇవ్వబోతున్నాడు, నీ కన్నులకు వెలుగును ఆయన దయచేయబోతున్నాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజల కొరకు కోరేషుని సిద్ధం చేశాడు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో, 6వ అధ్యాయం 3వ వచనం 4, 5 వచనాలు చదివితే అతని గురించి ప్రభువు పలికిన మాటలు, ఇశ్రాయేలు గురించి వారిని బయటికి నడిపించాలనేటువంటి తలంపును కోరేషు కలిగి ఉన్న సందర్భాన్ని మనము గమనించగలుగుతాం. అంటే దేవుడు తన ప్రజలను బానిసత్వపు శత్రు పరిస్థితుల నుంచి విడిపించడానికి ఎక్కడో ఉన్నటువంటి కోరేషును దేవుడు సిద్ధం చేశాడు.
నువ్వు ఒకటి గమనించాలి, నీ కొరకు దేవుడు ఎక్కడి నుంచైనా సహాయాన్ని పంపటానికి ఆయన సమర్థుడు. క్రీస్తు పూర్వం 546లో ఈ కోరేషు పర్షియా అనగా ప్రస్తుతం ఇరాన్గా పిలువబడుతుంది. అక్కడ నుండి నేటి దినాన్న టర్కీ దేశంగా పిలువబడుతున్నటువంటి పశ్చిమ సరిహద్దు వరకు స్వాధీనం చేసుకున్నాడు. కేవలము ఇశ్రాయేలును మాత్రమే కాదు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఈ కోరేషు వశమైపోయాయి. కారణం ఏంటో తెలుసా? తన ప్రజలను దేవుడు ఇంటికి పంపించటానికి కోరేషుని సిద్ధం చేశాడు. నీ జీవితంలో దేవుడు కార్యాన్ని చేయటానికి ఎవరినైనా ఎక్కడి నుంచైనా ఎలాగైనా తప్పకుండా వాడుకుంటాడు. ఇశ్రాయేలీలు దేవుడు ప్రేమను ఎంత అమితంగా పొందుకుంటున్నారో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కొన్నిసార్లు జీవితంలో కలిగినటువంటి ఇబ్బందులు, బంధకాలు, ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు చాలా దుఃఖాన్ని కలుగు చేస్తాయి. ఎలా బయటపడతానా నేను, ఎలాగునా ఈ సమస్య నుంచి, శోధన నుంచి, ఈ ఇబ్బంది నుంచి నేను బయటపడతానని సతమతమైపోతూ ఉండిన సందర్భాలు ఎన్నో ఉండొచ్చు. అయితే వాటన్నిటిలోంచి దేవుడు నిన్ను విడిపిస్తాను అని మాట ఇస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. తప్పకుండా దేవుడు కార్యాలను నీ జీవితంలో జరిగిస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచి వారు ఎన్నడూ సిగ్గుపడరనే మాట నీ జీవితంలో నెరవేర్చబడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒక గొప్ప విషయాన్ని ఇక్కడ ఆయన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. ఏంటి అని అంటే, తన ప్రజలకు ఆయన ఇచ్చిన క్షేమము, వారిని ప్రేమిస్తున్న విధానము ఇక్కడ మనం గమనించగలుగుతాం. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు అంటూ దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడట. వాస్తవానికి మనం దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను పిలిచాడు, నన్ను ఆయన సేవకు రమ్మన్నాడు అని వ్యక్తిగతంగా మనం మాట్లాడతాం. కానీ ఈ ఇశ్రాయేలు యావత్తు జాతి జాతినే దేవుడు తన సేవకులని అనడం ఎంత గొప్ప విషయం చూడండి.
ఇంకా అంటాడు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. స్వయంగా దేవుడే మాట్లాడుతున్నాడు, అబ్రహాము నా స్నేహితుడు. ఆహాహా, ఎంత ఘనత అండి. ఒక ఎమ్మెల్యే లేదా ఒక ఎంపీ నీ స్నేహితుడై నీ స్నేహితురాలైతే ఎంత గొప్పగా చెప్పుకుంటావు. ఎందుకు ఊర్లో ప్రెసిడెంట్ మీకు తెలిసినోడైతే చాలు, అంతే. తెలిసినోడు అయితే ఫ్రెండ్స్ అవసరం లేదు, ఏం చెప్పుకుంటావో. అలాంటిది సమస్త నీ సృష్టించిన సృష్టికర్తే అబ్రహాము గురించి చెప్తున్నాడు. అబ్రహాం ఎవరనుకున్నావు? నా ఫ్రెండ్. దేవుడు చెప్తున్నాడు, అబ్రహాం చెప్పడం కాదు. అబ్బాబ్బాబ్బా, ఎంత గొప్పతనం అండి. అసలు నా తండ్రి అని మనం చెప్పుకోవడానికి ఎంత ఆనందిస్తాము, నా దేవుడు అని చెప్పుకోవడానికి ఎంత అతిశయిస్తామో, అటువంటిది రివర్స్ లో దేవుడు చెప్తున్నాడు. అందుకంటాడు, నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును, మోషే తండ్రికి దేవుడును అని దేవుడు చెప్తున్నాడు. ఆ మనుషుల గురించి నేను వాళ్ళ దేవుడిని అని. అసలు మా దేవుడు యేసుప్రభు అని చెప్పుకోవాలి, కానీ ఎంత విలువ ఇస్తున్నాడు మనుషులకు మన ప్రభు అయిన దేవుడు అనేది మీరు గమనించండి. అబ్రహాం ఏకంగా నా ఫ్రెండ్ అన్నాడు. నిజమే కదండి. నా స్నేహితుడికి ఏమన్నా నేను దాస్తానా, సొదొమ గొమొర్రా నాశనం చేస్తున్నాను అన్నాను. కానీ అబ్రహాంతో చెప్పేసే వెళ్తానంటే అబ్రహాం అడుగుతున్నాడు, ప్రభువా 50 మంది నీతిమంతులు ఉంటే, 40 ఉంటే, 30 ఉంటే, 20 ఉంటే, 5 ఉంటే అని బేరం ఆడాడు. ఎందుకో తెలుసా? స్నేహితుడు కదా, ఎంతైనా మాట్లాడేస్తాడు. ఇక అబ్రహాం అలా మాట్లాడినప్పుడు అబ్రహాం 5గురు ఉంటే నేను రక్షించేస్తాను అన్నాడు. కానీ 5గురు కూడా లేడు. అది బాధ అక్కడ. అంటే ఆ ఫ్రెండ్షిప్ లో ఉన్నటువంటి గొప్పతనాన్ని మరలా ప్రస్తావన తెస్తున్నాడు. అని ఏమంటున్నాడంటే, భూ దిగంతముల నుండి ఆ చివరి నుంచి నేను పిలిచిన వాడా అంటే ఎక్కడో అణగారి జనాంగంగా, విలువలేని జనాంగంగా ఉన్న నిన్ను నేనే పిలిచాను అని చెప్తూ, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నానని చెప్తూ అద్భుతమైన అభయాన్ని ఇస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, ఈ మాటలు నువ్వు వింటే ఎంత ధైర్యపరచబడతావో, ఎంత ప్రోత్సహించబడతావో. అబ్రహాం గురించి చెప్తున్నాడు నా స్నేహితులని. మొదటి దిన వృత్తాంతాలు 20 అధ్యాయం 7వ వచనంలో, యాకోబు గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనంలో నా స్నేహితుడని చెప్పినటువంటి ఆ అబ్రహాము సంతానం గురించి చెప్తూ, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడుగా ఉన్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు నీతో ఈ రోజున. దేవుడు నీకు తోడుగా ఉన్నాడట. భయపడొద్దు అంటున్నాడు, ఎందుకంటే నీ దేవుడును నేనేనని. దిగులు పడొద్దు అంటున్నాడు, ఆయన బలపరుస్తాడట, నీకు సహాయం చేస్తాడట. ఆయనే సహాయం చేస్తాడు. ఎలా సహాయం చేస్తాడంటే, నీతి అను తన దక్షిణ హస్తం చేత నిన్ను ఆదుకొని నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. నువ్వు సిగ్గుపడనవసరం లేదు. నీ మీద ఎవరైతే కోప్పడ్డారో, నిన్ను ఎవరైతే అసహ్యంగా చూశారో వారు సిగ్గుపడి విస్మయమై ఉండేలాగా చేస్తారు. నీతో ఎవరైతే గొడవలాడారో వారు లేకుండా పోతారు. నీతో గొడవాడిన వారు లేకుండా పోయేలాగా నేను చేస్తాను. నీతో యుద్ధం చేస్తే వాళ్ళు లేకుండా చేసేస్తాను నేను. నేను నీ దేవుణ్ణి, భయపడకు, నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకుంటాను. నువ్వు ఒకవేళ ఎలా అనుకున్నావు, నేను పురుగు వంటిని, స్వల్పమైన జనాంగము అని అనుకున్నావు, అయినా భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. ఇది నేనే విమోచకుడును, పరిశుద్ధ దేవుడును నేనే చెబుతున్నాను. అబ్బబ్బా, ఎంత గొప్ప వాగ్దానం. ఆయన నీకు తోడుగా ఉన్నాడు బిడ్డలారా, భయపడకు. ఆయన నీకు సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు, ఆయన నిన్ను ఆదుకొనడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను సిగ్గుపడే పరిస్థితికి ఏ రోజు ఆయన తీసుకు రానని చెబుతున్నాడు. ఆయన కుడి చేతిని నీ కొరకు చాచి ఉంచాడట. నిన్ను విమోచించే విమోచకుడు ఆయనే అని చెప్తున్నాడు. నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉండక, నిరాశ కలిగిన పరిస్థితి ఉండక, దేవుని వాక్యాన్ని విని ఆయన ప్రకారంగా ధైర్యంగా ముందుకు సాగిపో, గొప్పతనం కలుగు చేస్తాడు. అందుకనే భక్తుడు అంటున్నాడు, దేవుని బట్టి నేను సంతోషిస్తానని. మరి నీ జీవితంలో దేవుడు ఘనమైన బలమైన కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతున్నాడు. మరి కొంచెం ఆత్మీయ విషయాన్ని మరింత లోతుకు చెప్తున్నాడు ఆయన. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేస్తా, లోయల మధ్యను ఓటలను ఉబుక చేస్తాను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బొగ్గలుగాను చేస్తాను అంటున్నాడు. కొన్ని వృక్షాలు కూడా అక్కడ మొలుస్తాయట. అంటే భయంకరమైనటువంటి ఎడారి ఇసుక తన్నులను ఆయన అద్భుతమైన జలమయంగా మార్చేస్తాడట, పచ్చగా మార్చేస్తాడట, అద్భుతమైన చెట్లు ఫలించేటట్లు దేవుడు చేస్తాడట. అంటే నీ జీవితం ఎడారిగా ఉండొచ్చు, కానీ ఆ ఎడారిగా ఉన్న జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి నీటి ప్రవాహాన్ని దయచేయబోతున్నాడు. ఇది ప్రవచనం. అరేబియా రిసార్ట్ నదులతో ఈ రోజున నింపబడడం మనం చూస్తాం. ఈ అరబ్ కంట్రీస్లో ఉన్నటువంటి 4 దేశాల మధ్యలో భయంకరమైనటువంటి ఇసుక తెన్నులు ఉన్నాయి, ఎడారి ఉంది. ఆ ఎడారి నేటి దినాన్న ఎలాగైపోయిందంటే నీటి మడుగులుగా మారిపోయింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, భయంకరమైన నీటి ప్రవాహం వచ్చింది. ఆ ప్రవాహంతో పాటు చేపలు కూడా విపరీతంగానే కొట్టుకొని వచ్చేసాయి. రెబేహాల్ హాలీ, అరిబ్ డిషాట్, Saudi Arabia, Yemen, Oman, the United Arabia Rishad అనే ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం విపరీతమైన నీటి ప్రవాహంతో నింపబడడం చూస్తాం. అంటే ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రిందట, దాదాపుగా 2700 సంవత్సరాల క్రిందట పలకబడిన ఈ ప్రవచనం అరణ్యం నీటి మడుగులుగా మారిపోతుంది అనేది నేటి దినాన్న నెరవేర్చబడుతుంది. దేవుడు నీ జీవితంలో బలమైన కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. అరణ్యపు నీ జీవితాన్ని నీటి మడుగుగా ఆయనే మార్చేస్తాడు. అరేబియా ప్రాంతాల్లో ఈ అరబ్ కంట్రీస్లో ఉన్నటువంటి ఎడారిని నీటిమయంగా చేయగలిగిన దేవుడు ఎడారి వంటి నీ జీవితాన్ని, పనికిరాని నీ జీవితాన్ని, ఉపయోగం లేని నీ జీవితాన్ని, తృణీకరించబడిన నీ జీవితాన్ని, కష్టంగా ఉన్న నీ బ్రతుకును మార్చగలిగిన దేవుడు నువ్వు నమ్ముకున్న దేవుడు. ఆయన నమ్మినప్పుడు నువ్వు ఎన్నడూ సిగ్గుపడవు. ఆయన ప్రజలకు క్షేమం ఇవ్వటానికట ఉత్తర దిక్కు నుండి కోరేషును స్వాధీనం చేసుకోమని ఆర్డర్ వేశాడు. ఈ వచ్చిన ఈ కోరేషు తన ప్రజలను వదిలేశాడు ఇశ్రాయేలును, ఇదిగో మీ స్వస్థలానికి మీరు వెళ్ళిపోవచ్చు అని. ఎంత ఆశ్చర్యం! ఎంతో కాలంగా బానిసత్వ బ్రతుకులో ఉంటే బానిసలను విడుదల చెయ్యరు ఏ రాజు కూడా. కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు, కోరేసుతో మాట్లాడుతున్నాడు, కోరేసా నా ప్రజలను బయటికి పంపించేసేయి. గొడవ లేకుండా, సమస్య లేకుండా, ఏ రకమైన ధర్నాలు చేయకుండా దేవుడే వారి హృదయాన్ని ప్రేరేపించగా అతనే చెప్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు బలమైన కార్యం చేయడానికి ఎక్కడి నుంచైనా ఎలాగనైనా సహాయము చేయగలిగిన సమర్థుడు. నువ్వు నమ్ముతున్నావా? అరణ్యాన్ని నీటి మడుగుగా మార్చిన దేవుడు, అరణ్యంలో ఆగరను పోషించిన దేవుడు, 90 సంవత్సరాల వయసులో సారమ్మకి సంతానం ఇచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా ఖచ్చితంగా బలమైన కార్యాలు జరిగిస్తాడు.
ఆయన చెప్పిన మాట, ఆయన చెప్పిన ప్రవచనములతో వాగ్దానం నెరవేర్చకుండా ఉండనే ఉండడు. వాగ్దానం నెరవేర్చు దేవుడు అని ఆయనకు పేరు. మరి ఈ రోజున నువ్వు సహాయం లేకుండా కృంగిపోతున్నావా? ఇతరుల మాటలు విని నిరాశ చెందుతున్నావా? అవమానకరమైన స్థితిని నువ్వు చూస్తున్నావా? దుఃఖాన్ని సలుపుతున్నావా? ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావా? భయపడొద్దు, దిగులు పడొద్దు. బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు, నడిపించేవాడు, సహాయం చేసేవాడు మన దేవుడు మనకి ఉన్నాడు. ఆయన బట్టి ఆనందిద్దాం, ఆయనలో ముందుకు కొనసాగుదాం. చివరిగా చెప్తున్నాడు, విగ్రహారాధికులు వారు మాయస్వరూపులు, వారి క్రియలన్నీ కూడా పోతపోసిన విగ్రహములుగా ఉన్నాయి, అవి ఒట్టివి, వారి వలన ఏమీ ఉపయోగం లేదు అంటున్నాడు. అప్రయోజకులుగా ఉన్న వారిని గురించి నువ్వెందుకు ఆలోచన చేస్తావు అని మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు ఒకవేళ విగ్రహారాధన చేసేవాళ్ళ జీవితాలు క్షేమంగా ఉన్నాయి అని నువ్వు భావిస్తూ ఉంటే అలాంటి విషయాలు నువ్వు మనసులో రానియొద్దు అని చెప్తున్నాడు. ఎందుకనంటే సమస్తాన్ని సృష్టించిన దేవుడు వారికి అంత క్షేమాన్ని ఇస్తే ఆయన నమ్ముకున్న బిడ్డగా నీకు ఆయన ఎంత క్షేమాన్ని ఇస్తాడు. అందుకే విశ్వాసంతో కొనసాగిపోగలిగితే దేవుడు బలమైన కార్యాలు నీ సొంతం చేస్తాడు. ఈ రోజు ఉన్న స్థితిని బట్టి చూసి భయపడి బాధపడి కృంగిపోతున్నావేమో, ఈ రోజు స్థితిని చూడొద్దు. రాబోయే దినాల్లో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఖచ్చితంగా కూర్చుండబెడతాడు. నువ్వు ఊహించిన దానికంటే ఘనమైన కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. నువ్వు ఊహించుకున్న దానికంటే ఉన్నతమైన బతుకుని, భవిష్యత్తుని దేవుడిని ఖచ్చితంగా ఇస్తాడు. విశ్వాసంతో ఉండు, ఆయనలో ముందుకు సాగుతుండు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.